ఆదికేశవులు బలవంతం మీద విహారి కనక మహాలక్ష్మి ఇద్దరూ కూడా మొదటి రాత్రికి ఒప్పుకుంటారు. ఇక ఆ తర్వాత అమ్మ ఏంటమ్మా ఇది, ఇప్పుడు మాకు ఎందుకు కార్యం ఏర్పాటు చేస్తున్నారని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, చూడు కనకం, మీరిద్దరూ మా ముందు అన్యోన్యంగా ఉంటున్న నిజానికి మీరిద్దరూ ఇంకా ఒకటవ్వలేదని నా మనసుకి అనిపిస్తుంది. అందుకే నాకున్న అనుమానం తీరాలంటే మీ ఇద్దరి మధ్య ఈరోజు కార్యం జరగాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క విహారీ తన గదిలో ఉండగా కనక మహాలక్ష్మి విహారీ దగ్గరకు వచ్చి, ఒక పని చేద్దామండి, మీకు చాలా ముఖ్యమైన పని వచ్చిందని, మీరు వెళ్ళకపోతే బిజినెస్లో చాలా పెద్ద లాస్ వస్తుందని మా ఇంట్లో వాళ్ళకి చెప్పి మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదామని అంటూ ఉంటుంది. దాంతో విహారీ, వద్దు కనక మహాలక్ష్మి, మీ నాన్న మీ అమ్మ అందరూ సంతోషంగా ఉండాలని మనం ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మనం మధ్యలో వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు బాధపడతారు. ఇన్ని రోజులు మనం మేనేజ్ చేసాం కదా, ఈ ఒక్కరోజు మేనేజ్ చేద్దాం. ఈ రోజు రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయాన్నే వెళ్ళిపోదామని విహారీ అంటాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి విహారికి దండం పెడుతుంది. ఆ రోజు మీ స్నేహితుడు మిమ్మల్ని మోసం చేసినా కూడా మీ దారి మీరు చూసుకోకుండా ఒక ఆడపిల్ల జీవిత నాశనం అవ్వకూడదని నా మెడలో తాళి కట్టారు. మీరు నా మెడలో తాళి కట్టి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఎంత పెద్ద మనసండి మీది అంటూ విహారికి దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో విహారి, నువ్వు చేసిన దాంతో పోలిస్తే నేను చేసింది పెద్ద సహాయం ఏమీ కాదు కనక మహాలక్ష్మి. నువ్వు మా తాతయ్యని కాపాడావు, తర్వాత యాక్సిడెంట్ నుండి నన్ను కూడా కాపాడావు, అందుకు నేనే నీకు రుణపడిపోయాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అలా కనక మహాలక్ష్మి విహారీల కార్యానికి ఏర్పాట్లు చేస్తారు. కనక మహాలక్ష్మిని దగ్గరుండి తన స్నేహితురాళ్ళు రెడీ చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి మొహంలో ఎటువంటి సంతోషం లేకపోవడంతో ఇక రాణి మనసులో, ఇదేంటి అసలు కనక మొహంలో సంతోషమే లేదు, ఎవరైనా పెళ్ళైన జంటకు మొదటి రాత్రి ఏర్పాటు చేస్తున్నామంటే ఎగిరి గంతేస్తారు, కానీ వీళ్ళు మాత్రం ఇలా కంగారు పడుతున్నారేంటి అని చెప్పి రాణి మనసులో అనుకుంటుంది. తర్వాత కనకాన్ని ప్రశ్నలు వేస్తూ, వసే కనకం, అమెరికాలో మీకు మొదటి రాత్రి జరిగింది కదా, అప్పుడు ఇలాగే పండ్లు పూలు అవన్నీ ఉన్నాయా అని చెప్పి అంటూ ఉంటే ఇలాంటివేవీ లేవు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయితే మన పద్ధతిలో అసలైన మొదటి రాత్రి మీకు ఇప్పుడే జరగబోతుందన్నమాట అని చెప్పి రాణి అంటూ ఉంటుంది. మరోపక్క విహారీ కూడా శోభనపు పెళ్లి కొడుకుగా రెడీ అవుతాడు. ఇక అలా విహారీని చూసి ఆదికేశవులు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా అలా సిగ్గుపడుతూ ఉంటే రాణి ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనే ఉద్దేశంతో పాలల్లో మత్తు మందుని కలుపుతుంది.
ఇక ఆ విధంగా రాణి కలిపిన మత్తు మందు వల్ల విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు అయితే ఒకటవుతారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.